Anagha Spiritual Talks YouTube ఛానల్కి స్వాగతం. ఋషులు ఖగోళంలో జరిగే అనేక మార్పులను సూక్ష్మ దృష్టితో గ్రహించి ఆ మార్పులను మన ఆధ్యాత్మిక అభ్యున్నతికి ఉపయోగపడేలా రూపొందించారు. వీటన్నిటి వెనుక రహస్యాలను తెలుసుకోవడానికి ఖగోళంలో ఏ మార్పులు జరుగుతున్నాయో చూద్దాం. భూమి తన చుట్టూ తాను తిరిగే ఒక రోజులో సూర్యకిరణాలు బాగా ప్రసరించే సమయాన్ని పగలుగా, సరిగా ప్రసరించని మిగతా సమయాన్ని రాత్రిగా ఎలాగైతే విభజించామో, భూమి సూర్యుని చుట్టూ తిరిగే సంవత్సర కాలంలో సూర్యకిరణాలు బాగా ప్రసరించే ఆరు నెలల కాలాన్ని భూమికి ఒక పగలుగా, దీనినే ఉత్తరాయణమని, సరిగా ప్రసరించని ఆరు నెలల కాలాన్ని భూమికి ఒక రాత్రిగా, దీనినే దక్షిణాయనమని విభజించవచ్చు. మనందరికీ తెలుసు, సూర్యకిరణాలు బాగా ప్రసరించే సమయంలో మన శరీరం యాక్టివ్గా అవుతుంది. దీనికి కారణం లైఫ్ ఫోర్సెస్ అనగా ప్రాణశక్తులు యాక్టివ్గా అవడం. అదేవిధంగా సూర్యకిరణాలు సరిగా ప్రసరించని సమయంలో మన శరీరం నిద్రాణ స్థితిలోకి వెళుతుంది. దీనికి కారణం లైఫ్ ఫోర్సెస్ యాక్టివ్గా ఉండకపోవడం. మనం జాగ్రత్తగా గమనిస్తే లైఫ్ ఫోర్సెస్ యాక్టివ్ అయ్యే జనవరి నుంచి జూలై వరకు ఉండే ఉత్తరాయణ కాలంలో వృక్షాలకు కొత్త చిగురు, పువ్వులు, పండ్లు వస్తాయి. ఇవి యాక్టివ్గా ఉండని జూలై నుంచి జనవరి వరకు ఉండే దక్షిణాయన కాలంలో వృక్షాలు ఆకులను రాలుస్తాయి. ఇలాగే మన శరీరంలో కూడా ఉత్తరాయణ ప్రారంభ కాలంలో లైఫ్ ఫోర్సెస్ యాక్టివ్గా అవుతాయి. దక్షిణాయన చివరి కాలంలో ఇవి బలహీనపడతాయి. వీటన్నిటికీ కారణం దక్షిణాయనపు చివరి నెల అయిన ధనుర్మాసంలో భూమి సూర్యుడికి అతి దగ్గరగా రావడం వలన భూమిపై గురుత్వాకర్షణ శక్తి అధికంగా ఉంటుంది. మరియు మనమున్న భూభాగం సూర్యునికి వ్యతిరేక దిశలో ఉన్నందున సూర్యకిరణాల ప్రసరణ సరిగా జరగదు. దీని వలన మనలో మనకు శత్రువులుగా ఉన్న నెగిటివ్ ఎలిమెంట్స్ బలహీనపడతాయి. అప్పుడే వీటిని నాశనం చేయాలి. ఇలా చేయకపోతే ఇవి ప్రాణశక్తులు యాక్టివ్గా అయ్యే ఉత్తరాయణ ప్రారంభ సమయంలో పొలంలో ఎరువు వేసినప్పుడు పంట కంటే కూడా కలుపు మొక్కలు ఎక్కువగా ఎలా పెరుగుతాయో అలా పెరుగుతాయి. ఈ ఉత్తరాయణం ప్రారంభమయ్యే మొదటి రోజే sankranthi పండుగ జరపబడుతుంది. కాబట్టి అయ్యప్ప భక్తులు సంక్రాంతికి ముందు వచ్చే నలభై ఒక్క రోజులలో కఠిన నియమాల ద్వారా చెడు అలవాట్లను అవి బలహీనంగా ఉన్నప్పుడు తొలగించుకుని మంచి అలవాట్లను తమ రోజువారీ జీవితంలో భాగం చేసుకుంటూ శారీరక మానసిక శుద్ధిని చేసుకుంటారు. నలభై ఒక్క రోజులే ఎందుకనగా సైన్స్ ప్రకారం నలభై ఒక్క రోజులు మనం ఏదైనా ఒక మంచి పనిని కంటిన్యూగా చేస్తే అది మన రోజువారీ జీవితంలో అలవాటుగా మారుతుంది. మనం రోజు చేసే చెడు పనిని నలభై ఒక్క రోజులు చేయకుండా ఆపగలిగితే అది మన అలవాటులో నుంచి తప్పుకోబడుతుంది. ఇప్పుడు మంటలను భోగి రోజే వేయడానికి మరియు భోగి పండుగను జరుపుకోవడం వెనుక గల కారణాన్ని చూద్దాం. వివిధ రకాల వృత్తులలో బిజీగా ఉన్నవారు ఇలా పైన చెప్పిన విధంగా నలభై ఒక్క రోజుల దీక్షలు పాటించలేరు. కాబట్టి మనల్ని శుద్ధి చేసుకోవడానికి ఈ మాసం చిట్ట చివరి రోజైన ఒక రోజును పండుగగా ఏర్పాటు చేసుకోవడమైనది. దీనికే భోగి అని పేరు పెట్టుకున్నాం. భోగి పండుగను జరుపుకునేది మనందరికీ తెలిసిన భోగాలను అనుభవించడానికి కాదు.
మన యొక్క స్థూల మరియు సూక్ష్మ శరీరాన్ని శుద్ధి చేసుకునేందుకు. అసలు భోగి మరియు భోగము అనే పేరు వెనుక నిగూఢమైన ఆధ్యాత్మిక రహస్యం దాగి ఉంది. ఈ రహస్యాన్ని ఒక వీడియో ద్వారా కావాలనుకునేవారు కింద కామెంట్ల రూపంలో తెలియజేయండి. కాబట్టి ఈ భోగి రోజున అభ్యంగన స్నానంతో భౌతిక శరీర శుద్ధిని, భోగి మంటలతో మన భౌతిక శరీరం చుట్టూ ఉన్న శక్తి శరీరాన్ని మరియు ఆ భోగి మంటలలో వేసే ఆవు పిడకల ద్వారా వచ్చిన గాలితో నాడీ శుద్ధిని చేసుకుంటాం. ఆవు పిడకలు ఎందుకు వేయాలనగా అవి మండడం ద్వారా వచ్చిన వాయువు మనలో ఉన్న డెబ్బై రెండు వేల నాడులను శుద్ధి చేస్తుందని చెప్తారు. ఈ మంటలలో మంచి నాణ్యమైన వృక్షాల యొక్క కలపనే వాడాలి. అంతేగాని కాగితాలు, కుళ్ళిన పాత చెక్కలు, పాత ఫర్నిచర్లు, టైర్లు, ప్లాస్టిక్ సామాన్లు వంటి పదార్థాలను వేయరాదు. పైన చెప్పిన విధంగా శరీరాన్ని శుద్ధి చేసుకున్న తర్వాత ప్రాణశక్తితో ఎనర్జైజ్ చేసుకోవాలి. గాలిపటాలు ఎగరవేసేటప్పుడు సూర్యకిరణాల ద్వారా ప్రాణశక్తి మనపై ప్రసరణ జరిగి శరీరం ఎనర్జైజ్ అవుతుంది. కాబట్టి sankranthi రోజున గాలిపటాలు ఎగరవేయడం అనే ఆటను ఆడుకుంటాము. ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లు భావిస్తే వీడియోని లైక్ చేయండి మరియు తోటి మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విశ్లేషణాత్మక వీడియోలను నోటిఫికేషన్ ద్వారా పొందడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.